గురువుగారు, మరి చాలా మందికి కొన్ని అనుమానాలు ఉన్నాయి. అంటే గణపతికి చాలా అవతారాలు ఉన్నాయి కదా, మరి నిత్యం పూజించదగ్గ అవతారం ఏది? ఏ అవతారానికి పూజించాలంటారు? అందులో గణపతికి ఇంత ప్రాధాన్యత ఏంటి అనే సందేహాలు ఏర్పడ్డాయి గురువు.
ఈ మధ్యన మీరు మొదటిగా మీరు అన్నది ఏంటంటే అనుమానం. ఈ మధ్యన దేవుడి మీద అనుమానం కన్నా కూడా భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి ఉండేటువంటి అనుమానాలు ఎక్కువైనాయి.
చాలా
వీటితో పోలిస్తే అనుమానం అంటే నేను అదేమనుకుంటున్నాను, వీటితో పోలిస్తే దేవుళ్ళతో అనుమానం ఏముంది, సమస్య తీరిపోదు, తీరిపోతూ ఉంటాయి.
లేదు లేదు లేదు, సందేహాలు సందేహాలు
అనుమానాలు అంటే వేరు. అసలే సందేహాలు ఏమైతే ఉంటాయో భగవంతుని సంబంధించి ప్రతినిత్యము కూడా ఏదో ఒక సమాధానం దొరుకుతూనే ఉంటుంది, ఏదో ఒక సందేశం ఉంటూనే ఉంటుంది, సందేహం ఉంటూనే ఉంటుంది, అన్నీ ఉంటే అలా నడుస్తూ ఉంటుంది అనమాట.
సందేహాలు.
ఎక్కడ ఏమవుతుందంటే దీనివలన మనకి సరైనటువంటి అవగాహన లేకపోవడం ముఖ్యంగా.
ఓకే
రెండోది సరైనటువంటి గురుచర్య లేకపోవటం, గురుతత్వం లేకపోవటం.
ఓకే.
వీరికి తెలిసిందే మాట్లాడడం, వీరు చూసినటువంటి విధానం లేదు, చెప్పినటువంటి విధానం లేదు, చేసినటువంటి విధానం లేదు. వీరికి ఏది బుద్ధి పుడితే అది మాట్లాడేస్తే అదే సరిపోతుంది, అదే ఇక నిజం అనుకుంటారు అందరూ.
ఎస్. అవును.
ఇప్పుడు ఒక ప్రాసిద్ధి చెందినటువంటి వ్యక్తి, ఒక గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక పీఠాధిపతులు లాంటి ఉన్నటువంటి ఒక వ్యక్తులు వారు చెబితే ఎంతో మంది ఆరాధిస్తారు అనుకున్నప్పుడు వారు వారి జ్ఞానం కూడా పెంచుకోవాలి. వారి ధ్యానాన్ని పెంచుకొని జ్ఞానం కూడా పెంచుకొని ఎదుటి వారికి బోధన చేయాలి. వారు చెప్తే వింటారు అనుకున్నప్పుడు మంచి బోధన చేయాలి. అలా కాకుండా వేరే ఏదో నేను ఒక అవతారం తీసుకొచ్చాను, ఇది పెట్టుకొని పూజించేసుకోండి అయిపోతుంది, మంచి జరుగుతుందంటే చివరికి గురువే దేవుడైపోతున్నాడు.
అవును అవును.
గురువు దేవుడు కాదు, మార్గం చూపే మార్గదర్శకుడు మాత్రమే. నేనే దేవుణ్ణి అనుకోవడం కరెక్ట్ కాదు. అది వీళ్ళలో మారాలి. వీళ్ళలో మారితేనే సనాతన ధర్మానికి విలువలు, వాల్యూస్ అనేది ఉంటుంది. ఇది ముఖ్యమైనటువంటి సందేశం. ఇకపోతే ఏ అవతారంతో పూజించుకోవాలి?
అవును.
మనం నిగ్రహంగా పూజించుకోవాలి, పవిత్ర పూర్తిగా ఉండాలి. అయితే ఒక చిన్న సంఘటన కాదు, ఒక చిన్న విషయం ఏంటంటే మన ఇంట్లో పిల్లలు ఉంటారు.
అవును.
9 సంవత్సరాల లోపున మనమే గౌన్లు వేసి బట్టలేసి ఇది చేస్తూ ఉంటాం, మనకు నచ్చినటువంటి బట్టలు వేస్తాము.
అవును.
తర్వాత వారికి వయసు వస్తుంది. అంటే ఒక 10 సంవత్సరాలు రాగానే పిల్లవాడికి ఈ రోజుల్లో అయితే 7-8 సంవత్సరాలకే వస్తుంది వీడియో గేమ్లు అన్ని వాడుకుంటూ ఫోన్ అంతా చూసుకుంటూ వారికి వచ్చే నాలెడ్జ్ ఈలో ఎవరికి ఉండట్లేదు.
అవును. అవును.
అయితే ఆ ఏజ్ వచ్చేటప్పటికి బుద్ధి మారుతూ ఉంది, మేధాశక్తి పెరుగుతూ ఉంటుంది, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి ఏమిటి అనేది తెలుస్తూ ఉంటుంది. తెలిసి ఉన్నటువంటి సందర్భంలో వారికి గౌరవం అంటే ఏంటి, మర్యాద అంటే ఏంటి, పొరుగు అంటే ఏమిటి, మనం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలని వారు తెలుసుకుంటారు. ఆ తెలుసుకున్న సందర్భంలో మనం వారికి 3/4 లాంటివి, గౌన్ లాంటివి ఇంకా పెద్ద వయసు వచ్చినా కూడా వేసామనుకోండి, మనకే ఏదోలా ఉంటుంది, మన కళ్ళే దరిద్రంగా అనిపిస్తాయి.
అవును. అవును.
అదే ఎదురు వారు చూసే వాళ్ళకి చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ముద్దు వస్తారు, పెద్ద అయిన తర్వాత అదే ముద్దు వచ్చారనుకోండి అది మనకి అంత పవిత్రపూరిత కాదు, మనకంత మంచి విషయం కాదు అది.
అవును. అవును.
అలానే మనం మన పిల్లల విషయంలోనే అలా ఉన్నాము అంటే ఇంకా దేవుని విషయంలో ఎలా ఉండాలి? మనకి నచ్చిన దేవునికి పూజించుకోవచ్చు, కానీ ఆ దేవుడు పవిత్రంగా ఉన్నాడా, మనం పవిత్రంగా చేస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి.
లేడా?
దేవుని అవతారాలు 9, 10 అంటారు. 9, 10 అవతారాలు దేనికి వేస్తారు అంటే దేవుని అవతారంతో 9 నవగ్రహాలు ఉంటాయి. ఈ నవగ్రహ శాంతి కోసము ఒక్కొక్క గ్రహాన్ని కించపరచడానికి, ఒక్కొక్క గ్రహాన్ని తొక్కి పెట్టడానికి, ఒక్కొక్క గ్రహానికి ఇబ్బంది లేకుండా ప్రజలు మానవాళి మీద మానవాళి నెత్తిన గ్రహాలు ఉంటాయి.
ఓకే.
ఆ గ్రహాల సమీపాలలో ఉంటేనే వీరు అనుకున్న పనులు ముందుకు వెళ్తాయి.
ఓకే.
అందుకని ఒక్కొక్క గ్రహం మీద ఒక్కొక్క అవతారంతో, ఇప్పుడు పిల్లి ఉందనుకోండి, పిల్లికి ఎవరంటే భయం? కుక్క అంటే భయం.
కుక్క అంటే భయం,
కుక్కకి ఎవరంటే భయం? నక్కకంటే భయం. నక్కకి ఎవరంటే భయం?
పులి అంటే భయం.
పులి అంటే భయం. అలాగనే ఏదైతే గ్రహం ఉందో ఆ గ్రహానికి ఆపోజిట్ సైన్.
ఓకే.
ఇప్పుడు ప్లస్ మైనస్ ఉంటాయి, అయస్కాంతానికి కూడా ప్లస్ మైనస్ ఉంటాయి. రెండు ప్లస్ ఉంటే అతుక్కుపోతాయి, ఒకటి ప్లస్ మైనస్ ఉంటే లాంగ్ అవుతుంటాయి.
అవును. అవును.
అలానే ఆ గ్రహాల్ని హంచడానికి, ఆ గ్రహాలు సమకూలంగా నడిపించడానికి అవతార రూపంగా వెతుకుతారు. ఇప్పుడు మనకి అగ్ని ఉంటుంది, అగ్నిని ఆర్పడానికి నీళ్లు వాడతాం.
ఓకే.
నీరు ఎక్కువగా ఉంటుంది, పంపించడానికి ఖాళీ దారి వదులుతాం. అలానే ఈ గ్రహాలని అనుకూలంగా మారడానికి అవతార పురుషుడుగా, అవతార రూపంగా దాల్చుకునేటువంటి వారే అమ్మవార్లు కావచ్చు, అయ్యవార్లు కావచ్చు. ఆ అయ్యవారికి ఏదైనా కొలుచుకోవచ్చు. కాకపోతే మనలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే అనుకూలతగా లేవో ఆ విధమైనటువంటి పూజలు, ఆ విధమైనటువంటి అవతారాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకి ఏదైనా నీటి గండాలు ఉన్నాయి అనుకోండి, మత్స్య అవతారంతో ఉన్నటువంటి స్వామివారికి పూజించండి అని చెప్తాం. అగ్నిహోత్రం అంటే మనకి ఏదన్నా అగ్ని ప్రమాదంగా ఉంటుంది, అదే యాక్సిడెంట్ లాంటివి అవుతాయి అనుకుంటే ఆంజనేయ స్వామికి పూజించుకోండి, మీకు తగ్గిపోతుంది.
అవును.
కామన్ గా మనం మాట్లాడుకునేటువంటి ఇవి అనమాట.
అవును. అవును.
ఎందుకు అసలు అగ్నికి అను లేకపోతే నువ్వు యాక్సిడెంట్కి ఆంజనేయ స్వామి సంబంధం ఏంటి? ఆంజనేయ స్వామి ఏంటంటే రూపం ఉన్నది ఆయనకి. ఆయన ఆంజనేయ స్వామి ఏంటంటే మనకి వారమూర్తం, అంటే ద్వారా, అంటే గాలి ద్వారా పుట్టేటువంటి ఒక వ్యక్తి.
ఓకే.
అంటే శివుడు భగవానుడే ఆంజనేయ స్వామి, కానీ రూపము వేరే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి అని ఆంజనేయుడు బలవంతుడు కాబట్టి యాక్సిడెంట్లు అయ్యేదాన్ని ఆపగలుగుతాడు. ఇప్పుడు ఇల్లు కానీ ఏదైనా కావాలంటే లక్ష్మీ నరసింహస్వామి పూజించండి అని చెప్తారు. ఎందుకంటే భూమికి సంబంధించిన అన్ని కూడా నరసింహస్వామి యొక్క అవతారంలో ఉంటాయి.
ఎస్.
అలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాసిద్ధి ఉంటుంది.
ఓకే.
అందుకని చెప్పేసి అని ఏ అవతారంతోనైనా పూజించుకోవచ్చు. కానీ మనము పూర్వీకులు మన పురాణాలు మన గ్రంథాల్లో ఏవైతే లిఖించారో ఏ అవతారం పూజించడం ద్వారా ఏ ఉపయోగం ఉంటుందనేది వారు అన్ని మనకి సమకూర్చి వెళ్ళారు.
ఓకే.
ఆ విధంగా మాత్రమే మనం చేయగలిగితే మనం ఈ రోజు ఉన్నటువంటి వాల్యూస్ మన నిత్య తరాలు కూడా మనం ఇవ్వగలుగుతాం. అలా కాకుండా మా తమ్ముడు అవతారము, మా అమ్మ అవతారము, మా నాన్నగారు అవతారము, మా తాత అవతారం తీసుకొచ్చుకొని పూజించుకుంటానంటే అది అవ్వదు. ఉన్న అవతారాలు ఏవైతే ఉన్నాయో ఈ 9 అవతారాలు 11 అవతారాల్లోనే మనం పూజించుకోవాలి.
అయితే ఈ వినాయక సందర్భం కాబట్టి వినాయకుడైతే సిద్ధి బుద్ధి వినాయక అంటారు.
అవును.
ఈ సిద్ధి బుద్ధి వినాయక అంటే, బుద్ధి వినాయక అంటే మనము మన నాగరికత, మన సంస్కృతి, మనము మన విలువసులు, మన ఇంట్లో తరాలు ఎలా ఉండాలి, మా పెద్దవాళ్ళు ఎలా నేర్పారు, నేను ఎలా ఎదుటి వాళ్ళతో మాట్లాడాలి అనేది ఇది బుద్ధి.